కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో ఇంటి యొక్క గర్భం అంటే ఏంటి అన్నది ఈరోజు టాపిక్. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో మీరు షేర్ చేసినా, లైక్ చేసినా లేదా కామెంట్స్ చేసినా కూడా సో ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. ఓకే, సో జనరల్గా ఏంటంటే సో సబ్జెక్టుకు సంబంధించిన వీడియోలు ఎక్కువ మంది చూడరు. ఏదో సరదాగా పెట్టే వీడియోలు, వంట వీడియోలు, కామెడీ వీడియోలు, సో ఇట్లాంటివి ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. ఓకే, సో కాబట్టి మీకు నిజంగా సబ్జెక్టుకు సంబంధించిన వీడియోలు కావాలంటే ఖచ్చితంగా వాటిని షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో గర్భం అంటే ఏమిటి? సో దీన్ని ప్రాచీన మరియు ఆధునిక వాస్తు ప్రకారం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందు ఆధునిక వాస్తు ప్రకారం చూద్దాం. సో ఆధునిక వాస్తు అంటే ఏంటంటే, మన ఆధునిక వాస్తులో గర్భం అంటే సో మన ఇల్లు ఎక్కడ ఉంటుందో, సో ఇది ప్రాంగణం అనుకోండి, కాంపౌండ్ వాలు, ఇది ఇల్లు. సో ఇల్లు యొక్క గోడల మధ్య భాగాన్ని మనం గర్భం అంటాం. ఓకే, సో ఇది గర్భం, మిగతాదంతా ఖాళీ ప్రదేశం అన్నమాట. తర్వాత దీనికి వరండా ఉందనుకోండి. సపోజ్ ఇక్కడ ఒక వరండా పెట్టాం. వరండా అంటే పిల్లర్లతో కూడిన వరండా. సో పిల్లర్లు ఇలా ఉన్నాయి, సో ఇక్కడ ఇలా వరండా ఉంది. సో అప్పుడు గర్భం ఇక్కడ వరకు ఉన్నట్టు అనమాట. ఇది ఖాళీ ప్రదేశం అవుతుంది. ఓకే, సో గర్భం కానిది మిగతాదంతా ఖాళీ ప్రదేశం. సో ఒకవేళ పిల్లర్లతో కూడిన వరండా ఉంటే అక్కడి నుంచి ఆ పిల్లర్ల భాగం అంతా కూడా మనం గర్భంలో భాగం కింద లెక్కేస్తాం అనమాట. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఖాళీ ప్రదేశం ఎంత ఉంది అని లెక్కేయాలంటే ఇక్కడ పిల్లర్ ఉంటే పిల్లర్ బయట మాత్రమే ఖాళీ ప్రదేశం అనమాట. పిల్లర్ల లోపలి భాగం అది గర్భంలో కింద లెక్కేస్తాం అనమాట. కొన్నిసార్లు మనకు ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు సో ఇక్కడ ఒక గది వేసాం అనుకోండి, సో అప్పుడు ఇక్కడ వరకు గర్భం ఉన్నట్టే, బట్ ఇది లేదనుకోండి, ఇలా ఉందనుకోండి, సో అప్పుడు ఆ ఇంటికి ఆగ్నేయం పెరిగిందనమాట. అప్పుడు ఖాళీ ప్రదేశం, ఇదే ఖాళీ ప్రదేశం అంటే ఏంటి, అది పెరగడమే కాదు, ఖాళీ ప్రదేశానికి సంబంధించిన దోషం కూడా తలెత్తే అవకాశం ఉంది. అంతేకాదు, సపోజ్ మెట్లు కట్టారు ఇట్లా, సో మెట్లు ఓపెన్ స్టేర్ కేస్గా ఉంటే మంచిది. అలా కాకుండా మీరు దానికి ఇట్లా గోడ కట్టి ఎలివేషన్ చేశారనుకోండి, అప్పుడు కూడా సో ఆ మెట్లని మనం ఖాళీ ప్రదేశం కింద పరిగణించాం. ఓకే, అప్పుడు ఆ మెట్ల బయట భాగాన్నే మనం ఖాళీ ప్రదేశంగా భావిస్తాం. ఆ మెట్లు గర్భంలో కలిసిపోతాయి అన్నమాట. సో అందుకే మెట్లు పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఓపెన్ స్టేర్ కేస్ పెట్టండి. క్యాంటిలివర్ బీమ్తో కూడిన పిల్లర్ కూడా వేయొద్దు కార్నర్లో. ఇక్కడ పిల్లర్ వేస్తారు కొంతమంది, అలా కాకుండా ఇక్కడ నుంచి ఒక పిల్లర్ వేసి ఇక్కడ వరకు వస్తుందన్నమాట. అది క్యాంటిలివర్ బీమ్ అంటాం. సో అలా కట్టండి మెట్లు, ఆ బీమ్ తోటి వెర్టికల్ పిల్లర్ లేకుండా, గోడలు లేకుండా స్టేర్ కేస్ ఉంచండి. అలాగే వాయువ్యంలో కూడా అలాగే అవుతుంది. ఇలా పెడితే, ఇలా మెట్లు కట్టి ఇక్కడ ఎలివేషన్ చేసామనుకోండి, అప్పుడు వాయువ్యం పెరుగుతుంది ఇంటికి. అంతేకాకుండా ఖాళీ ప్రదేశం కూడా తగ్గిపోతుంది. సో ఖాళీ ప్రదేశానికి సంబంధించిన దోషం కూడా తలెత్తే అవకాశం ఉంది. ఓకే, సో ఇది జనరల్గా గర్భం అంటే. సో జనరల్గా ఏంది, బాల్కనీ ఉందనుకోండి, సపోజ్ కొన్నిసార్లు మన ఇల్లు, కొన్నిసార్లు కాదు ఎప్పుడైనా మన ఇంటికి ఇల్లు ఇలా కట్టామనుకోండి, సో దీని చుట్టూ ఇట్లా బాల్కనీ ఉంచుతాం పైన. అంటే ఏంటి, మన రూఫ్ కొంత బయటికి వెళ్తుంది గోడ కంటే. సో దాన్ని మనం గర్భంలో కింద లెక్కించాం. ఓకే, సో ఇలా ఉంటుందన్నమాట. దాన్ని సూర్ అంటాం. పెంకుటిల్లు అనుకోండి, ఇలా ఉంటుంది, ఇలా ఉన్నాయి ద్వారం, కిటికీలు ఇలా ఉన్నాయి. సో దీని కప్పు వచ్చి ఇలా ఉంటుంది. సో ఇది సూరు భాగం అనమాట. ఈ సూరుని ఎప్పుడు కూడా మనం గర్భంలో లెక్కించాం ఈ భాగాన్ని. సో ఇది గర్భంలోకి ఎప్పుడు వస్తుంది, ఇది బాగా చాలా పొడుగ్గా పెట్టారనుకోండి, సో ఇక్కడ పిల్లర్ వేసారనుకోండి, అప్పుడు ఇదంతా కూడా గర్భం కిందకి వస్తుంది అనమాట, ఆ పిల్లర్ ఉన్న వరకు కూడా. ఓకే, సో అదే మామూలు బిల్డింగ్ అయినా సరే అదే నియమం వర్తిస్తుంది. సో ఇలా పిల్లర్ పెడితే పిల్లర్ వరకు ఉన్నప్పుడు కూడా గర్భం కిందకే లెక్కేస్తాం మనం. ఓకే, సో మీరు గర్భం ఏంటి, ఖాళీ ప్రదేశం ఏంటి అనేది తెలుసుకోవాలి. చాలాసార్లు చిన్న ఇళ్ళల్లో మెట్లు పెట్టడానికి ప్రాబ్లం వస్తుంది. అక్కడ మెట్లు పెట్టవద్దు అంటే ఎందుకంటారు, మెట్లు పెడితే తప్పేంటి, అక్కడ పెట్టుకోవచ్చు అంటారు. మెట్లు ఒకటే కాదు, అక్కడ ఖాళీ ప్రదేశానికి సంబంధించిన దోషం కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెట్లు ఒక 6 అడుగులు పెట్టుకోవాల్సి వస్తుంది. మీరు చిన్న ప్రదేశంలో 6 అడుగులు మెట్లు పెట్టడం అంటే ఒకసారి ఆలోచించండి, ఎంత ప్లేస్ తగ్గొచ్చు, పెరగొచ్చు. తర్వాత సో ఇప్పుడు ఎలివేషను ఇది చెప్పాను ఇంకా. సో బాల్కనీలు దానిలో ఎప్పుడు భాగం కాదు. తర్వాత ఈశాన్యంలో వరండా ఉందనుకోండి, సో ఇది చూడండి, సో ఇక్కడ ఇలా ఉంది.
మెట్లు తీసేయండి. సో ఈశాన్యంలో ఇక్కడ పిల్లర్ వేసేసారనుకోండి కార్నర్లో, సో అప్పుడు ఇది గర్భం ఇక్కడ వరకు ఉన్నట్టే లెక్క మీకు. ఓకే, సో ఇంటి గర్భం స్క్వేర్ లేదా రెక్టాంగిల్ లాగా ఉండాలి. అలా కాకుండా ఇక్కడ పిల్లర్ వేయలేదనుకోండి, జస్ట్ రూఫ్ ఉందనుకోండి, ఆ రూఫ్ కూడా లేదనుకోండి, ఏ రకంగా చూసినా అది ఈశాన్యం కట్ అయిపోయిందనమాట. సో ఆ గర్భానికి ఈశాన్యం కట్ అయిపోయిందంట. ఓకే, సో ఇది. తర్వాత గర్భంలో మెట్లు, సపోజ్ ఇక్కడ మెట్లు కట్టారనుకోండి నైరుతి భాగంలో అనుకోండి ఒక రకంగా. సో నైరుతిలో గర్భం కట్ చేసి మెట్లు పెట్టామని చెప్తాం. సో అది చాలా దోషం కూడా నైరుతిలో అలా మెట్లు పెట్టడం. సో గర్భం అన్నది స్క్వేర్ రెక్టాంగిల్ రూల్ ఫాలో అవ్వాలి. ఇంటర్నల్ స్టేర్ కేస్ ఎప్పుడు not recommended. తర్వాత ఇలా కాకుండా బయట పెట్టామనుకోండి, సో బయట ఇందాక పెట్టాను, నైరుతిలో కూడా ఇలా పెడతాం. ఇది కూడా అంత రికమెండెడ్ కాదు, బట్ కొన్నిసార్లు పెట్టాల్సి వస్తుంది. బట్ ఖాళీ ప్రదేశాలకు సంబంధించిన దోషం తలెత్తకుండా సో కొంతవరకు పెట్టుకోవచ్చు. సో ఇది ఇంటి బయట గర్భంలో లెక్కించాం. ఇది ఎప్పుడు గర్భంలో కలిసిపోద్ది? సో ఇలా ఎలివేషన్ గోడ పెడితే సో ఇక్కడి నుంచి ఈ కొంచెమే ఖాళీ ప్రదేశంగా భావిస్తాం అప్పుడు మనం. సో అప్పుడు అది గర్భంలో కలిసిపోతుంది అనమాట. సో ఇది ఖాళీ ప్రదేశాలు గర్భానికి సంబంధించిన విషయం ఆధునిక వాస్తు ప్రకారం. ఇంకా ప్రాచీన వాస్తు విషయానికి వస్తే సో ఫస్ట్ ఏంటి, గర్భాన్ని యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఆయం లెక్కించడానికి గర్భాన్ని తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఏంటి ఆయం అంటే ఏంటి? పొడుగు వెడల్పుని హెచ్చవేస్తారు, దాన్ని 9తో మళ్ళీ హెచ్చవేస్తారు, దాన్ని 8తో భాగిస్తారు, ఒక శేషం వస్తుంది, ఆ శేషం ప్రకారం ఏదో ఒక ఆయం అంటారు. బట్ ఆ పొడవు వెడల్పు ఎంత తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలన్నది సమస్య. ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, ఇల్లు ఇలా ఉంది, సో దీనికి ఒక వరండా వేసారనుకోండి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాచీన వాస్తు ప్రకారం ఆ వరండాని గర్భంలో భాగంగా లెక్కించరు. సో పొడుగు వెడల్పు ఇది ఇదే దీన్ని భావించి దానికే ఆయం కడతారనమాట, వరండాకి ఆయం కట్టరు వాళ్ళు. సో అది అక్కడ ఉన్న విషయం. గర్భం అంటే సో ప్రాచీన వాస్తులో మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత ముఖ మండపం అంటాం. సో ముఖ మండపం ఉన్నా సరే దాన్ని గర్భంలో భాగించాం. ముఖ మండపం అంటే పోర్టికో అంటాం. సో ఇట్లా ఉంటుంది కొన్నిసార్లు. సో ఇక్కడ ఆగ్నేయం, ఇక్కడ ఆగ్నేయం, ఇక్కడ ఈశాన్యం రెండు కట్ అయిపోయి ఉంటాయి. సో అది కూడా అంత మంచిది కాదు. బట్ దానికి కూడా సో దీన్ని గర్భంలో భాగంగా లెక్కించరు అనమాట ప్రాచీన వాస్తు ప్రకారం. బట్ ఆధునిక వాస్తు ప్రకారం సో ఇక్కడ వరకు గర్భంగా భావిస్తాం, బట్ ఈ గర్భానికి ఈశాన్యం ఆగ్నేయం కట్ అయినాయి అంటాం. అప్పుడు దీన్నే ఖాళీ ప్రదేశంగా తీసుకోవాలి మనం. ఓకే, సో ఖాళీ ప్రదేశం కూడా తగ్గే అవకాశం ఉంది. సో ఇట్లాంటివి కూడా ఆలోచించాలి చాలాసార్లు. ప్రాచీన వాస్తు జస్ట్ గ్రంథాల్లో ఉండవు ఇవన్నీ, సో ప్రాక్టికల్గా చూసినప్పుడు తెలుస్తుంది. ఓకే, సో తర్వాత పిల్లర్స్తో కూడిన వరండా. సో ఈ వరండా ప్రాచీన వాస్తులు ఏంటంటే వరండా బాహ్య ద్వారం ఉంటే వరండా ఉండి తీరాలన్నారు. అంటే తూర్పులో మీరు బయటికి ఒక ద్వారం పెట్టాలంటే అక్కడ ఒక వరండా ఉండాలి, లేదా ముఖమండపం అని ఉండాలని చెప్పారు ప్రాచీన వాస్తు ప్రకారం. బట్ అది ఎవరు పాటించట్లేదు, అది వేరే విషయం అనుకోండి. సో అది గర్భంలో భాగంగా లెక్కించు అనమాట వరండా పెట్టినప్పుడు. మరి ఖాళీ ప్రదేశం ఎలా లెక్కిస్తారన్నది అక్కడ వాళ్ళే చెప్పాలి సమాధానం, ప్రాచీన వాస్తు వాళ్ళు. అయితే ఇంకో ప్రాబ్లం, దానికి ఇంకో సమాధానం ఏంటంటే ప్రాచీన వాస్తు ప్రకారం దక్షిణం పడమరలో కూడా ఎక్కువ ఖాళీ ఉండొచ్చు కాబట్టి మనకు ఆ సమస్య లేదు, ఇంకా అట్లాంటి ప్రశ్న తలెత్తదు అక్కడ. యాక్చువల్గా ఖాళీ ప్రదేశాలకు సంబంధించిన దోషం ఉందని చెప్పలేము మనం. ఓకే, సో దీన్ని ఆయం క్యాల్కులేట్ చేయడానికి గర్భం ఇంపార్టెంట్. తర్వాత ఏంటంటే సో ఈ కొలతలు దేనికి, ఇప్పుడు కొలతలు తీసుకోవాలి గర్భానికి అంటే, సో ఈ గోడల కొలతలు, గోడల లోపల నుంచి కొలతలు తీసుకోవాలా, గోడల బాహ్య బయట అంచు నుంచి తీసుకోవాలా, లేదా గోడల మధ్య భాగంలో నుంచి తీసుకోవాలి అంటే భేదాభిప్రాయాలు ఉన్నాయన్నమాట. సో అది కూడా ఒకటి. అసలు ఆయం అంటేనే అదొక పనికిరాని లెక్క. సో జనరల్గా వాస్తు నియమాలు ఏదైనా చూడండి, అవి ఒక వాస్తుశాస్త్ర ఒక గణిత శాస్త్రపరంగా వివరించబడి ఉంటాయి. ఉదాహరణకి నైరుతి పెరిగింది, నైరుతి కట్ అయింది, లేదా ఇవన్నీ మన గణిత శాస్త్ర ప్రకారం వివరించవచ్చు. జస్ట్ ఆయం అంటే ఏదో ఒక పిచ్చి లెక్క చేసి పేరుని బట్టి అది పనిచేస్తుంది పనిచేయదు అంటే అది ఎంతవరకు ఒకటి ఆలోచించండి. ఈరోజు మనం ఆధునిక వాస్తు అంటే చాలా స్పష్టంగా చెప్తుంది, ఈ దోషం ఉంటే ఈ రకమైన నష్టం జరుగుతుందని. అంటే ఎక్కడ దోషం ఉందో మనం తెలుసుకుంటే ఆ నష్టాన్ని నివారించవచ్చు. ఇంకా ఆయంతో పనే ఉంది. ఇప్పుడు ఆయం సరిగ్గా లేదనుకోండి, స్పెసిఫిక్గా ఈ నష్టం వస్తుందని చెప్పదు ప్రాచీన వాస్తు. అందుకే మన పండితులు చూడండి, ఇప్పుడు మనం ఆధునిక వాస్తు ప్రకారం వాయువ్యంలో దోషాలు ఉంటే ఇలాంటి నష్టం, ఆగ్నేయంలో దోషాలు ఉంటే ఇలాంటి నష్టం అని స్పష్టంగా చెప్తాం. సో వాయువ్యం అయితే కోర్టు కేసులు, తగాదాలు, మానసిక రుగ్మతలు, ఆగ్నేయం దోషాలు అయితే అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, వ్యసనాలు, యాక్సిడెంట్లు అవ్వడం, ఇట్లాంటివి చెప్తాం. అంత స్పష్టంగా చెప్తుంటే వీళ్ళు తూర్పులో ఈశాన్యంలో ద్వారం పెడితే సర్వనాశనం అవుతారు. సర్వనాశనం అవుతామంటే ఏంటది? చనిపోతారా, లేకుంటే డబ్బులన్నీ పోతాయా, రోడ్డు ఏమన్నా దివాలా తీస్తారా? పోనీ అది గ్రంథాల్లో ఉంటుందా అంటే అక్కడ ఏదో ఉంటుంది. అక్కడ ఈశాన్య ద్వారం పెడితే అగ్ని భయం అని ఉంటుంది, అది కూడా ఉండదు గ్రంథంలో. సర్వనాశనం అని ఈశాన్య ద్వారాలు పెడితే ఇట్లా ఉండదు ప్రాచీన వాస్తులు. ఆధునిక వాస్తులు చెప్తారు, అవే వీళ్ళు మళ్ళీ చాలామంది ఫాలో అవుతారు ప్రాచీన వాస్తు వాళ్ళు. ఓకే, సో తర్వాత ఎక్స్టెన్షన్స్. సో ఇంకా కొంతమంది తయారయ్యారు. ఎక్స్టెన్షన్స్ అంటే ఏంటంటే టాయిలెట్స్ ఇంటి గర్భంలో ఉండొద్దు, అది ఎక్స్టెన్షన్లో కట్టుకుంటే మంచిది. టాయిలెట్ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏం చేస్తారట వాళ్ళు, ఉత్తరంలో ఇలా పెంచి దాంట్లో టాయిలెట్ పెడతారంట. అది ఇంట్లో భాగం కాదా? ఒకసారి ఆలోచించండి. ఇలా పెరిగిందనుకోండి, సో ఇది మీ ఇల్లు కాదా? పెరిగితే మీ గర్భంలో లేనట్టు అది ఒకసారి ఆలోచించండి. సో ఇక్కడ ఉంటే ప్రాంగణంలో ఉంటుంది, ఇక్కడుంటే ప్రాంగణం బయట ఉంది టాయిలెట్. మరి ఇక్కడ ఉంటే ఇంక దీనికి కలిసిపోయి ఉంది, ఇంటికి అట్లా అతుక్కొని ఉందంటే అది గర్భంలో భాగమే ఇంకా. సో ఏ గ్రంథాల్లో కూడా అలా ఎక్స్టెన్షన్లో టాయిలెట్ పెట్టమని చెప్పలేదు. ఒకసారి ఆలోచించండి. ఓకే, అది టాయిలెట్ అంటే నెగిటివ్ ఫోర్సు, అది కామన్ సెన్స్. టాయిలెట్ అంటే అది ఒక బ్యాడ్ థింగ్ అలాగా భావిస్తాం కాబట్టి అట్లా అది నెగిటివ్ ఫోర్స్ అని ఎవరు చెప్పారు? మరి సెప్టిక్ ట్యాంక్ పెడుతున్నాం కదా ఇంట్లో, తూర్పులో పెట్టుకుంటే నష్టం ఏం జరగట్లే కదా, ఉత్తరంలో పెట్టుకుంటే నష్టం ఏం జరగట్లే కదా, అది ఎక్కువ రోజులు స్టాక్ ఉంచకూడదు, ఇట్లాంటివి చెప్తా ఉన్నారు. సో అట్లాంటివన్నీ జస్ట్ ఏదో ఇట్లా పై పైన సబ్జెక్ట్ లోపలికి వెళ్ళకుండా పై పైన చెప్పే విషయాలు అనమాట. సో ఇవే. సో మీరు అసలు వాస్తు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాల్సిన గ్రంథం ఇది. ఇది చాలా సింపుల్. వీళ్ళు రాసింది గౌరు తిరుపతి రెడ్డి గారు. ఇది ప్రాచీన వాస్తు గ్రంథాలని కూడా పరిశీలించి దాంట్లో ఉన్న మంచి విషయాలు ఏమైనా ఉంటే తీసుకొని, తన పరిశోధన ద్వారా ఏమైనా కొత్త విషయాలు ఉంటే కనుక్కొని, సో ఆధునిక వాస్తుశాస్త్రాన్ని ఖాళీ ప్రదేశాలు ఎలా ఉండాలి, ద్వారాలు ఎలా ఉండాలి, తర్వాత టాయిలెట్లు ఎక్కడ ఉండాలి అని చెప్పిన గ్రంథం ఇది. ఓకే, కాకపోతే దీంట్లో ఉన్న లోపం ఏంటంటే స్థలం దిక్కుకున్నప్పుడు అవన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి, దిక్కుకు లేనప్పుడు ఎలా కట్టాలి ఇల్లు అన్నది దీంట్లో చెప్పలేదు. సో నేను ఒక బుక్ రాశాను. సో ఈ బుక్ చాలామంది అడుగుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరికి చెప్పే బదులు ఈ బుక్ దేవుళ్ళు.com లేదా amazon.comలో దొరుకుతుంది. ఇది నా బుక్ కాదు, దీని పబ్లిషర్స్ వేరే. సో జస్ట్ చదవడానికి ఈ బుక్ సజెస్ట్ చేస్తున్నాను నేను. తర్వాత నేను బుక్ రాశాను. సో ఈ బుక్ ఏంటంటే కాశీ వాస్తు మానవ గ్రంథం. సో ఇది మానవ గ్రంథం ఎందుకు పేరు పెట్టాను అనేది మీకు తర్వాత తెలుస్తుంది, బుక్ చదివితే తెలుస్తుంది, లేదా తర్వాత చెప్తాను. బట్ ఈ బుక్ ప్రత్యేకత ఏంటంటే స్థలం డిగ్రీలకు లేనప్పుడు, దిక్కుకు లేనప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి అన్నది సో ఈ బుక్లో వివరించడం జరిగింది. సో ఈ బుక్ కావాల్సిన వాళ్ళు సో నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే సో మీకు ఈ బుక్ పంపించడం జరుగుతుంది. మీరు అమౌంట్ గూగుల్ పేలో చేయవచ్చు. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి 700 రూపాయలు కొరియర్ ఛార్జెస్తో కలిపి. ఓకే, సో కాబట్టి ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు గర్భం అంటే ఏంటి, ప్రాచీన మరియు ఆధునిక వాస్తు ప్రకారం. సో ఇంకా ఇట్లాంటి టాపిక్స్ మీద చాలా వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. సో మీరు కూడా ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరేలాగా మీ ప్రయత్నం మీరు చేయండి. నమస్కారం.